హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే అండి, మొగల్తూరులో వేంచేసి ఉన్న శ్రీ వనమల్లికార్జున స్వామివారి గుడికి అయితే వెళ్ళాము. అక్కడి గుడి విశేషాలన్నీ ఈ వీడియోలో మీకోసం. ఉత్తరాయణంలో ఉత్తరం వైపు, దక్షిణాయనంలో దక్షిణం వైపు ఊరిగొండడం, అలాగే ఎప్పుడూ ఎండా వాన కురవడం ఈ శివయ్య ప్రత్యేకత. ఆ విశేషాలన్నీ తెలుసుకుందాం. భీమవరం నుంచి పేరుపాలెం వెళ్ళే రూట్ అయితే చాలా బాగుంటుందండి. పేరుపాలెం వెళ్లకుండా డైరెక్ట్గా మనకి వంతెనలా వస్తుంది. అటు నుంచి కనుక వెళ్తే హైవే మీద రోడ్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. మనం సముద్రానికి దగ్గరగా ఉంటాము. అలాగే ఆ వంతెన దాటేటప్పుడు కొబ్బరి చెట్లు, ఆ అట్మాస్ఫియర్, వెదర్ అంతా కూడా చూడడానికైతే చాలా చాలా బాగుంటుంది. అలా రోడ్ మీద ప్రశాంతంగా వెళ్తుంటే ఆ గాలికి, ఆ ఏరు, అక్కడ ఉన్న మొక్కలు అవన్నీ చూస్తే మన మనసు కూడా చాలా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లైక్ చేసి వీడియోని షేర్ చేయడం అయితే మర్చిపోద్దండి. మనం మొగల్తూరులోకి ఎంటర్ అయిన తర్వాత చేరేపాలెం రోడ్డు వైపు అయితే వెళ్తే అండి, స్వామివారి దేవస్థానానికంటే ముందుగా మనకి శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారి అయితే దర్శనమిస్తారండి. ఇక్కడికి వెళ్ళి మనం గనక దండం పెట్టుకుంటే మనకి వెంటనే మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయన్నమాట. అంటే ఇక్కడ రాగానే అనిపిస్తుంది ఇక్కడ స్వామి వెలిసి ఉన్నారని చెప్పి మనకు ఆ ఫీల్ అయితే తప్పకుండా వస్తుంది. చాలా చాలా మహిమాన్వితం అయితే అనిపించిందండి మాకు స్వామివారు అయితే. మనం స్వామివారి గుడికి వెళ్ళే మలుపులో సుబ్రహ్మణ్య స్వామివారు ఉంటే, అలాగే ముందుగా పాండురంగ స్వామివారి గుడి అయితే ఉందండి. ఇక్కడ మనకి పాండురంగ స్వామివారు రుక్మిణితో మనకు దర్శనమిస్తూ ఉంటారు. అలాగే పురంధేశ్వరుడు అయితే స్వామివారిని కీర్తిస్తున్నట్టు ఇక్కడైతే మనకి రుక్మిణి సమేత పాండురంగ స్వామివారు దర్శనమిస్తారు. అలాగే మనకి ఇక్కడ స్వామివారికి ముందుగానే పైకి ఎక్కడానికి స్టెప్స్లా వేసి పైన జ్ఞానముద్రలో ఉన్న శివయ్య విగ్రహం అయితే స్థాపించారండి. ఇప్పుడు మనం చూస్తుంది అయితే ఇక్కడి నుంచి మల్లికార్జున స్వామి వారి దేవస్థానం. అటునుంచి మనం ఇటువైపు అయితే కనుక చూస్తే మనకి పైన శివయ్య అయితే దర్శనమిస్తారనమాట. ఆ శివయ్య కూడా చాలా చాలా బాగున్నారండి. ఇప్పుడు మనం చూస్తున్న దేవాలయ ప్రాంగణానికి ఎదురుగా ఇలాగా శివుని విగ్రహం ప్రతిష్ఠించారు. ఇదైతే చాలా చాలా బాగుందన్నమాట చూడడానికి. అక్కడి నుంచి చూస్తే ఇక్కడ గుడి అంతా కూడా మనకి కనిపిస్తుంది. గుడిలోకి వెళ్ళే ముందు స్వామివారి దర్శనం చేసుకునే ముందు అయితే మనకి ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు, అలాగే స్వామివారి స్థల పురాణాన్ని కూడా ఇక్కడ మనకంతా కూడా ఒక శిలాఫలకం రూపంలో అయితే వేయించడం అయితే జరిగిందండి. ఇక్కడ స్వామివారి దేవస్థానాన్ని వడియార్ సంఘం వారి ఆధ్వర్యంలోనే ఉంటుంది. 1940 నుంచి కూడా వడియార్ సంఘ ఆధ్వర్యంలోని ఇక్కడ గుడిలోని ప్రతి విషయం జరుగుతూ ఉంటుందంట. ఇక్కడ స్వామివారికి సంబంధించిన స్థల పురాణాన్ని అయితే మనకి వివరించారండి. పూర్వం ఇక్కడ అంతా కూడా సాధువులు ఉండేవారటండి. సాధువులే స్వామివారిని సేవిస్తూ ఉండేవారట. శివరాత్రికి ముందు రోజు కూడా ఇక్కడ బొబ్బిలి నుంచి సాధువులు వచ్చి స్వామివారిని అభిషేకిస్తూ ఉంటారంటండి. కార్తీక మాసంలో శివరాత్రి రోజుల్లో ప్రత్యేకమైన పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ స్వామివారైతే శ్రీ భ్రమరాంబిక సమేత వనమల్లికార్జున స్వామివారు, భ్రమరాంబికా దేవిని మీరు కూడా దర్శనం చేసుకోండి. స్వామివారు ఊరికి చివరగా ఉన్నారు కదా, తీసుకెళ్ళి మనం ఊరి మధ్యలో అయితే స్థాపిద్దామని చెప్పి ఊరి వారంతా కూడా ప్రయత్నాలు చేసి స్వామివారిని తవ్వడం మొదలుపెట్టారంటండి. అలా తవ్వడం మొదలుపెడితే ఎంత తవ్వినా కూడా ఇంకా స్వామివారి కింద భాగం అయితే కనిపించలేదంట. అలా తవ్వుతూ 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 ఉంటే శివలింగంపై శివలింగం అలా 7 అంతస్తుల్లా కనిపించిందంట. చివరిగా గుణపం తగిలిన చోట రక్తం వస్తే ఇంకా స్వామివారిని ఇక్కడి నుంచి కదపడం మంచిది కాదని చెప్పి మరలా అక్కడే స్థాపించేశారట. పైన మీరు చూస్తున్నట్టయితే స్వామివారి మీద ఎండ వాన పడేలాగా ఏర్పాటైతే చేశారు కదండి. ఇలా ఎందుకు చేశారంటే, ఎప్పుడైనా సరే స్వామివారు ఇలా ఉండిపోయారు కదా, పైకప్పు నిర్మిద్దామని కనీసం తాటాకులతో వేసినా కూడా 2-3 సార్లు వేశారటండి. అలా వేసినా కూడా కాలిపోయిందంట. అప్పుడు అందరూ ఏమనుకున్నారంటే స్వామివారికి నిత్యము ఎండ వాన పడుతూ తడుస్తూ ఉండాలి స్వామివారని. అలా అయితే ఒక గ్యాప్లా వదిలేసి గుడి నిర్మాణం అయితే చేపట్టారట. అలాగే ఈ మధ్యకాలంలో స్వామివారు 2 అంగుళాలు పెరిగినట్టయితే గుర్తించారంటండి. అప్పుడు ప్రత్యేకమైన పూజలు అవి చేశారంట. ఇక్కడ స్వామివారికి కోరిన కోరికలు వెంటనే తీరుతాయంటండి. అందుకని చెప్పి భక్తులంతా కూడా ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుని తమ యొక్క కోరికలను కోరుకుని వెళ్తూ ఉంటారట. తిరిగి మాకు మేము అనుకున్న కోరికలు ఇలా నెరవేరినాయి అని చెప్పి కమిటీ వారితో కూడా చెప్తూ ఉంటారంటండి. ఇక్కడ స్వామివారికి మన చేతులతో మనమైతే అభిషేకం చేసుకోవచ్చు. శ్రీశైలంలో మల్లికార్జున స్వామివారికి ఎలా అయితే మన చేతులతో అభిషేకం చేసుకోవచ్చో ఇక్కడ మల్లికార్జున స్వామివారికి కూడా అలాగే అభిషేకం చేసుకోవచ్చు అంటండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఎప్పుడైనా వర్షం రాని సమయంలో కప్పను ఊరేగించి స్వామివారి దేవస్థానానికి వచ్చేటప్పటికి ఖచ్చితంగా వర్షం అయితే కురిసేదట. అలాగే 1986లో వరదలు వచ్చినప్పుడు మొత్తం అంతా కూడా మునిగిపోయిన స్వామివారి దగ్గర కూడా వాటర్ ఫుల్గా వచ్చేసిన స్వామివారి పై భాగం మాత్రం ములగకుండా మళ్ళీ వాటర్ వెనక్కి వచ్చేదంట. ఇలా అద్భుతం జరిగిందని చెప్పి చూసిన వాళ్ళైతే వెళ్ళి గ్రామస్తులు చెప్తే అందరూ కూడా వచ్చి చూసేసరికి స్వామివారు మాత్రం మునిగేవారు కాదటండి.
ఇదంతా కూడా అక్కడ శిలాఫలకం మీద స్వామివారి స్థల పురాణంలో అయితే రాసి ఉందండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఉత్తరాయణంలో ఉత్తరం వైపు, దక్షిణాయనంలో దక్షిణం వైపు ఒరిగి ఉండడం ఇక్కడ స్వామివారి విశేషం అంటండి. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మేమైతే స్వామివారికి ఎదురుగా ఉన్నారు కదండీ! శివయ్య విగ్రహం ఒకటి స్థాపించారు కదా! ఆ విగ్రహం దగ్గరికైతే వచ్చామండి. ఇక్కడ కనుక మనం చూస్తున్నట్టే రోడ్డుకి ఒకవైపుగా స్వామివారి దేవస్థానం ఉంటుందండి. ప్రశాంతమైన వాతావరణంలో స్వామివారి దేవస్థానం నిర్మించడం జరిగింది. చూసారా? మొత్తం అంతా చూస్తే గనక ఇలా ఉంటదనమాట అండి. అలాగే ఇక్కడ కూడా ఒక శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఇక్కడ కూడా మన చేతులతో మనమైతే అభిషేకం చేసుకోవచ్చు. మొగల్తూరు నుంచి వచ్చేటప్పుడు మేమైతే అండి కాళీపట్నం మీదుగా వచ్చాం కాబట్టి, కాళీపట్నంలో కూడా శివాలయం ఉందంటే అక్కడ కూడా దర్శనం చేసుకోవడానికని చెప్పి మేమైతే కాళీపట్నం శివాలయానికి వెళ్ళాము. కాళీపట్నం శివాలయంలో కార్తీక మాసంలో శివరాత్రి రోజు ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారంటండి. శివయ్య దర్శనం, పార్వతీమాత దర్శనం మీరు కూడా చేసుకోండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే అండి, కాళీపట్నంలో ఉన్న శివాలయానికి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ పూజలవి నిర్వహించుకుంటూ ఉంటారంట. అంటే చుట్టుపక్కల పల్లెటూర్ల వాళ్ళందరికీ కూడా ఈ శివాలయం దగ్గరికే వస్తారంట. గొల్లపాలెం నుంచి అలాగా చుట్టువైపులా శివాలయాలైతే ప్రతి ఊర్లోనూ లేవు కదండీ. కొంచెం చిన్న చిన్న పల్లెటూరులో లేకపోవడం వల్ల కాళీపట్నం శివాలయానికి వచ్చి ఇక్కడ అయితే పూజలు చేసుకుంటారంట. స్వామివారి దర్శనం చేసుకొని గుడంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. పెద్ద మారేడు చెట్టు అయితే ఉందండి. దీనికి కాయలు అవి కూడా ఉన్నాయన్నమాట. ఈ శివాలయంలో ఉపాలయాలు కూడా చాలానే ఉన్నాయండి. ఒకవైపు వినాయక స్వామి వారు ఒకటి, మరొక వైపు సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. అలాగే నవగ్రహ మండపం అన్నీ కూడా ఉన్నాయన్నమాట. పల్లెటూరులో గుళ్ళన్నీ కూడా చాలా ప్రశాంతంగా ఉంటాయండి. ఆ వాతావరణం, ఆ పాజిటివ్ వైబ్రేషన్స్, అక్కడ డివోషనల్ మూడ్ అయితే చాలా చాలా బావుంటుంది. మేమైతే మొగల్తూరు వనమల్లికార్జున స్వామివారి దర్శనం చేసుకున్నాక ఇక్కడ శివాలయానికి కూడా వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని ఇంటికైతే బయలుదేరామండి. ఈ వీడియో చూస్తే మీకు ఏమనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇప్పటి వరకు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని షేర్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. Thank you for watching. Survey జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.